Bro Kalki two eight nine eight A D ఇప్పుడే చూసేసి రావడం జరిగింది. మూవీ గురించి చెప్పాలంటే నిజంగా ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది, సెకండ్ హాఫ్ ఎక్సలెంట్ గా ఉంది. ఎందుకు ఎక్సలెంట్ అంటున్నానంటే సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ లో యాక్షన్ సీక్వెన్సెస్ ఉంటుంది, ఫైట్స్ ఉంటుంది అనమాట. మన AMITABH BACHAN గారికి PRABHAS గారికి, AMITABH BACHAN వర్సెస్ PRABHAS, అశ్వత్థామ వర్సెస్ ఇంకా భైరవ అనమాట. నేనైతే ఇండియన్ సినిమా హిస్టరీలో ఈ లెవెల్ ఫైట్స్ నేను చూడలేదు. ఇంగ్లీష్ మూవీస్ నేను పెద్దగా చూడను. సో ఇండియన్ సినిమా హిస్టరీలో అయితే ఈ లెవెల్ ఫైట్స్ నేను చూడలేదు. అండ్ క్లైమాక్స్ నిజం చెప్తా ఉన్నాను, అంటే AMITABH BACHAN గారు అశ్వత్థామ అని మనకు ట్రైలర్ నుంచే తెలుసు, కానీ PRABHAS గారిని కూడా మహాభారతంలో ఒక క్యారెక్టర్ కి కనెక్ట్ చేస్తున్నారు. ఆ క్యారెక్టర్ గురించి నేను ఎక్కువ చెప్పను, ఎందుకంటే స్పాయిలర్ అయిపోతుంది అది వచ్చేసి. సో మీరు థియేటర్లో చూస్తే క్లైమాక్స్ కావచ్చు, యాక్షన్ సీన్స్ కావచ్చు, సూపర్ గా ఎంజాయ్ చేస్తారు. అండ్ ఫస్ట్ హాఫ్ లో PRABHAS గారి కామెడీ కూడా, ఆ బుజ్జితో కామెడీ కావచ్చు, అవన్నీ కూడా బాగానే వర్కౌట్ అయింది. ఓవరాల్ గా ఏంటంటే ఇప్పుడు మన చరిత్ర, మైథాలజీ అనే దానికంటే మన హిస్టరీ, మన చరిత్ర అయిన మహాభారతాన్ని కావచ్చు, మహాభారతాన్ని సైన్స్ ఫిక్షన్ ఎలిమెంట్స్ ని, మన ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీస్ ని మూడింటిని కలిపి తీసినారు. సో మూవీ అయితే నిజంగా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ క్యామియోస్ కేవలం హీరో హీరోయిన్లు విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్ వీళ్ళని మాత్రమే కాదనమాట, డైరెక్టర్స్ కూడా వదలలేదు. ఆ రామ్ గోపాల్ వర్మ కావచ్చు, రాజమౌళి కావచ్చు, అనుదీప్ కావచ్చు, ఇంకా చాలా క్యామియోస్ ఉన్నాయి. ఓవరాల్ గా ఒకటే చెప్తాను బ్రో, ఫస్ట్ హాఫ్ లో చిన్న చిన్న అక్కడక్కడ స్లో పేస్ నరేషన్ ఉంటుంది డెఫినెట్లీ, ఇంకొంచెం బెటర్ గా పెట్టిండొచ్చు కదా, మనకు మైల్డ్ గా బోర్ కొట్టే సీన్స్ ఉంటాయి కానీ బట్ కానీ ఓవరాల్ గా సెకండ్ హాఫ్ ఎక్సలెంట్ గా ఉంటుంది. మనకు మూవీ బయటకు వచ్చేసరికి మనకు మూవీ కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది.
బ్రహ్మానందం గారు కామెడీ పండిందా పండలేదా?
అంటే ఎవరికి పెద్ద మూవీలో ఒక AMITABH BACHAN, PRABHAS, ఇంకొక ఇద్దరు ముగ్గురికి తప్ప, మన DEEPIKA PADUKONE, ఆ సస్వత్ చటర్జీ, ఆ వాళ్ళ నలుగురు ఐదు మందికి తప్ప మూవీలో పెద్ద స్కోప్ లేదనమాట ఎవరికి. అంత అంత స్కోప్ అంతా వీళ్ళే కొట్టేస్తారనమాట. సో ఎంతమంది గెస్ట్ అపియరెన్సెస్ ఉన్నా ఒక ఫైవ్ మినిట్స్ లోపలే ఉంటుంది.
బుజ్జి క్యారెక్టర్
సో ఆ బానే ఉంది అది. బౌంటీ కొంచెం డిఫరెంట్ గా అనమాట. బుజ్జి ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీ ఇప్పుడు two thousand eight ninety eight లో ఎలా ఉంటుంది, సో దాంతో మాట్లాడడం కావచ్చు, అంటే టెక్నాలజీని నిజంగా ఫ్యూచర్ లో ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత ఏ లెవెల్లో డెవలప్ అవుతుంది టెక్నాలజీ, అది బాగా చూపించినారు మూవీలో.
టెక్నాలజీ మైథాలజీ రెండు మిక్స్ చేశారు కదా, మైథాలజీ తెలియని తెలియని వాళ్ళకి
అదే మైథాలజీ అనేది ఎందుకంటే హిస్టరీ అనమాట. ఆ హిస్టరీ ప్లస్ మీరు చెప్పినట్లు ఇంకా ఫ్యూచరిస్టిక్ టెక్నాలజీ అనమాట. సో ఇద్దరు ఎంజాయ్ చేస్తారు బ్రో. ఎవరైతే సైన్స్ ఫిక్షన్ ఎలిమెంట్స్ చూస్తామని వచ్చే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళకి కొంచెం ఈ పేట్రియాటిక్ ఎలిమెంట్స్, దేశభక్తి కావచ్చు, కొంచెం మనకు చరిత్ర మీద మనకి ఇష్టం ఉంటుంది. నాకు రామాయణ మహాభారతం అంటే ఇష్టం. సో నాలాంటి వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట వచ్చి.
దీంట్లో ఒక మెసేజ్ కూడా ఉందంటున్నారు.
యా యా డెఫినెట్లీ. ఏంటంటే ఇప్పుడు బాగుండదు, అది క్లైమాక్స్ లో తెలుస్తుంది అనమాట. PRABHAS గారిని ఒక క్యారెక్టర్ తో కనెక్ట్ చేస్తారు, అప్పుడు అక్కడ మీకు తెలుస్తుంది అనమాట.
అన్న మొత్తం ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తాం?
ఓవరాల్ రేటింగ్ నేను ఇప్పుడు నేను ఇవ్వలేను ఇప్పుడు, బట్ మంచి మూవీ. ఫస్ట్ హాఫ్ లో అక్కడక్కడ కొంచెం స్లో ఉంటుంది కానీ ఓవరాల్ గా మంచి మూవీ, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
దిశా పటాని ఆ క్యారెక్టర్ అసలు ఏం లేదంటున్నారు.
ఉంది ఒక అదే చెప్తాను కదా బ్రో, ఈ నలుగురు తప్ప పెద్ద మూవీలు అందరిది ఫైవ్ మినిట్స్ లోపలేనమాట. ఎంత మంది ఉన్నా ఫైవ్ మినిట్స్ లోపలే. దిశా పటాని కూడా అంతే five minutes. Maybe second part లో ఏమన్నా ఉండొచ్చేమో, చెప్పలేము.
సెకండ్ పార్ట్కి ఇచ్చిన విధానం బాగానే ఉందా?
ఇచ్చినారు ఇచ్చినారు బ్రో, ఇచ్చినారు ఇచ్చినారు.
ఇంకా సస్పెన్స్ ఏమైనా ఇస్తే బాగుంది.
బట్ ఎవరైతే కమల్ హాసన్ గారి కోసం వస్తారో ఒకటే ఒకటి చెప్తాను, కమల్ హాసన్ గారికి మూవీలో పది నిమిషాల మించి ఆయన స్క్రీన్ స్పేస్ లేదనమాట. సెకండ్ పార్ట్ లో ఉంటుంది, KALKI పార్ట్ టూ లో ఉంటుంది.
ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి?
ఆ బాగానే ఇచ్చినారు. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్ కమల్ హాసన్ గారు దిగుతా ఉన్నట్లు ఇంకా చూపించినారు అనమాట రంగంలోకి. సో ఫస్ట్ పార్ట్ లో ఏంటంటే it it's kind of Prabhas versus Amitabh Bachchan. Second part లో Prabhas Amitabh Bachchan versus Kamal Haasan లాగా ఉండబోతుందని నేను అనుకుంటాను.
అంటే బాహుబలి తర్వాత బాహుబలి టూకి కట్టప్ప ఎందుకు చంపాడు అనేది సస్పెన్స్ గా పెట్టారు. ఇందులో అలాంటిది
ఆ లెవెల్ ఆ లెవెల్ సస్పెన్స్ ఏం లేదు, మరి ఆ level Baahubali two why Kattappa killed Baahubali ఆ లెవెల్ లేదు. కానీ బట్ ఇచ్చినారు అంటే కమల్ హాసన్ గారు దిగితే ఎలా ఉంటుంది, హ్యాపీగా థియేటర్కి వస్తారనమాట ఇంకా second part.
Okay, thank you bro.
Cinema అయితే అదిరిపోయిందన్న. KALKI సినిమా చాలా బాగుంది. నా కళ్ళకి అయితే మాత్రం సూపర్గా ఉంది. నేను ఈరోజు నిజంగా చాలా అదృష్టం చేసుకున్నా అనిపించింది. ఎందుకంటే హిట్ అయిన సినిమాకి ఆ గెటప్ వేయడం, ఆ రివ్యూ చెప్పడం నిజంగా చాలా బాగుంది. హీరోయిన్ DEEPIKA PADUKONE చాలా బాగా అదరగొట్టేసింది. అలాగే AMITABH BACHAN గారు, అలాగే మన హీరో PRABHAS గారు, వాళ్ళిద్దరి మధ్య ఫైట్స్ అయితే ఉన్నాయి. సూపర్ హిలేరియస్ కామెడీ కూడా ఉంది. బుజ్జి అండ్ భైరవ మధ్యలో ఆ కామెడీ కూడా చాలా బాగుంది అనమాట. విజువల్స్ చూసుకుంటే మనం అను గ్రాఫిక్స్ వర్కౌట్ అవుద్దా, వర్కౌట్ చేస్తారా అనుకున్నాము. సూపర్గా వర్కౌట్ చేశారు. హాలీవుడ్ సినిమాల కన్నా మన సినిమాయే బాగుంది అని ఈ సినిమా అయితే నిరూపించింది. PRABHAS గారికి అయితే మాత్రం గేట్స్ ఓపెన్ అయిపోయి హాలీవుడ్కి ఇంకా ఈ సినిమాతో రేపటి నుంచి ఐదు డైరెక్ట్గా ఐదు వేల వరకు వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ ఐదు వందలు మూడు వందలు అయితే కాదు, సినిమా అయితే అదిరిపోయింది.
నా బ్రహ్మానంద క్యారెక్టర్ ఎలా ఉంది?
బ్రహ్మానందం గారి కామెడీ అనమాట, కామెడీ చాలా బాగుంది.
ఆర్జీవి క్యారెక్టర్
ఆర్జీవి గారు జస్ట్ చిన్న రోల్, అంటే ఒక ఐటమ్ ఇస్తాడు, ఆ ఐటమ్ ఒక డైలాగ్స్ అంతే.
ఆయన రోల్ కానీ న్యాయం చేశాడా?
అంటే ఫస్ట్ నీకు విషయం చెప్పిన, ఆయన రాగానే ఇదేంటి ఈయన సినిమాలో ఉన్నాడు అనే మైండ్ వెళ్ళిపోయింది తప్ప అక్కడ ఏం సీన్ జరుగుతుందో మర్చిపోయారు. అలాగే రాజమౌళి గారు చాలా బాగా చేశారు. రాజమౌళి గారు సూపర్. అది కూడా ప్రతిదీ మనకి తెలిసిన కామెడీయే చాలా బాగా వర్కౌట్ చేశారు.
మూవీలో హైలైట్ అంటే ఏం చెప్తారు?
మూవీలో హైలైట్ అయితే మనం చూడటమే. ఈ సినిమాకి ఈ సినిమా టికెట్ మనం దొరకడమే హైలైట్
PRABHAS చూడడమే హైలైట్ అంటారా? PRABHAS చూడడమే హైలైట్ అంటారా?
అంతే. ఎందుకంటే PRABHAS గారు ఈ సినిమాలో చాలా తక్కువ కనిపించారు తెలుసా మీకు. మొత్తం AMITABH BACHAN గారే కవర్ చేశారు స్క్రీన్ అంతా, అదరగొట్టేశారు.
పార్ట్ టూ ఎలా ఉండబోతుంది
పార్ట్ టూ ఎలా ఉండబోతుంది నాకేం తెలుసు బ్రో,
అంటే కొంతగా
సినిమా తీసేది నేను నేను చెప్తాను కదా. పార్ట్ వన్ చూశాను కాబట్టి దాని గురించి చెప్పాను. ఆర్జీవి గారి క్యారెక్టర్ బాగుంది. క్యారెక్టర్ అంటే ఏం లేదు, జస్ట్ టూ మినిట్స్ ఉంటుంది సీను. ఆ సీన్ చాలా బాగుంది, ఎవరు ఊహించంది హఠాత్ పరిణామం. దుల్కర్ గారిది కూడా ఒక ఫోర్ మినిట్స్ ఉంటది, చాలా బాగుంది.
దిశ పటానిది
మూవీ సూపర్ ఉంది, చాలా బాగుంది. నిజంగా హాలీవుడ్ కి PRABHAS గారికి ఇది ఎంట్రీ టికెట్, అదిరిపోయింది. అలాగే DEEPIKA PADUKONE గారి యాక్టింగ్, AMITABH BACHAN గారు ఫైట్స్ చాలా బాగుంది. Super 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 super. Deepika Padukone అంటే కామెడీగా ఉండాలి కదా, చూడండి రివ్యూ వాళ్ళు కూడా నవ్వాలి. చిట్టి చిట్టి కాదు బుజ్జి,
చిట్టి కాదు బుజ్జి.
చిట్టిగా బుజ్జి
అదే నేను
అంటే పేరు మార్చేసింది.
పార్ట్ టూ
అంటే బ్రో నువ్వు చెప్పావు కదా DEEPIKA PADUKONE అన్నప్పుడు మేము యాక్సెప్ట్ చేసినప్పుడు, ఆవిడ చిట్టి అన్నప్పుడు యాక్సెప్ట్ చేయాలి.
అంతే. మీరు నుంచునే ఆవిడ పడుకుని నేను వెళ్తాను ఇంకా. బాయ్.
Thank you.
కాదు.
ఎలివేషన్స్, ఆ విఎఫ్ఎక్స్, ఆ కామెడీ, బ్రహ్మానందం కామెడీ అయితే వేరే లెవెల్ బ్రో. ఆ రాజమౌళి, ఆ కమల్ హాసన్,
ఇది కామెడీ సినిమానా యాక్షన్ సినిమానా?
ఆ కామెడీ కామెడీ యాక్షన్, ఆ విఎఫ్ఎక్స్ అన్ని మిక్స్. DEEPIKA PADUKONE ఏమా దీపిక DEEPIKA PADUKONE అంతే.
పడుకునే
పడుకొని పండుకుంది, పక్క పండుకుంది.
ఇక నువ్వు మొత్తానికి పేరు మార్చేసావు మరి ఇంత దారుణమా?
కమల్ హాసన్ ఇంకో నాకు ఇష్టమైన క్రికెటర్ పేరు షకీబుల్ హసన్.
అడుగు ఎవరితో.
ఏమన్నా యాక్టింగ్ చేసిండా సినిమాలో కమల్ హాసన్? నిజంగా చెప్తున్నా, వేరే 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 యాక్టింగ్ చేసిండు. సైలెంట్ గా వచ్చి వైలెంట్ చేసేసిండు సినిమాలో. ఇలాంటి సినిమానా, ఇలాంటి హీరోనా మనం ఇన్ని రోజులు ట్రోల్ చేసింది? ఇన్ని రోజులు మన PRABHAS అన్నని ట్రోల్ చేసింది మనమా? ఎందుకు ఎందుకు అని అడుగుతున్నా, మీడియా ముఖంగా అడుగుతున్నా. ఎవడైతే ట్రోల్ చేస్తుందో అని పక్కా చెప్తున్నా. అరే గుర్తు పెట్టుకోండి, ట్వంటీ సెవెన్ అయిపోయింది, రికార్డులు రికార్డులు బ్రేక్ అయిపోతున్నాయి. ఫస్ట్ డే కలెక్షన్ పక్కా చెప్తున్నా, నాలుగు వేల కోట్లు దాటుతున్నాయి.
ఐదు వేల కోట్ల పదివేల కోట్ల
నాలుగు వేల కోట్లు దాటకపోతే నాలుగు వేల మందికి అన్నదానం చేస్తాను నేను. నాలుగు వేల కోట్లు దాటుతున్నాయి, మీడియా ముఖంగా చెప్తున్నా, రాసి పెట్టుకోండి. నా పేరు మస్తాన్. ఈ సినిమా తర్వాత తెలుగు ఇండస్ట్రీకి PRABHAS అన్న డాన్.
బాగా చేశారు.
బుజ్జి క్యారెక్టర్ ఎలా ఉంది?
చాలా బాగుంది బుజ్జి క్యారెక్టర్.
షూటింగ్ అంటే బుజ్జి.
ఇన్ఫాక్ట్ ఆ కామెడీ క్యారెక్టర్ చాలా బాగా అనిపించింది.
ఆజీవి క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆర్జీవి క్యారెక్టర్ కూడా బాగా బాగుంది.
బ్రహ్మానంద క్యారెక్టర్. మూవీలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
మూవీ హైలైట్స్ ఒకటి బుజ్జి, చాలా ప్రామినెంట్ రోల్ ఉంది బుజ్జికి క్యారెక్టర్ లో.
ఓడి అమ్మ పోయినా.
ఇంకా నాకు చాలా సైడ్ క్యారెక్టర్స్ చాలా నచ్చారు. కైరా అని ఒక సైడ్ క్యారెక్టర్ ఉంది, చాలా బాగా చేసింది. ఓవరాల్ గా చాలా బాగుంది. Amitabh Bachchan was highlight for the film. Of course బాగా నచ్చేసారు.
ఆ! అదేంది వాళ్ళకి టికెట్లు ఉన్నాయా? సినిమా అయిపోయినట్టుంది, బయటకు రాలేదు సినిమా.
బుజ్జి కదులుతుంది రోయ్.
జరగన్న.
ఈ పొజిషన్ ఇంకా మూవీ అయిపోలేదు. మూవీ బయటకు రాగానే జనాలు రాగానే రివ్యూ తీసుకోవాలి.